కడప జిల్లా వేంపల్లె మండలం నందిపల్లె గ్రామంలోని నందీశ్వరాలయం దగ్గర అయితే ఉన్నాము. గ్రామస్తులు అయితే ఇక్కడ ఉన్నారు. అన్న, ఇక్కడ ఈ గుడి నిర్మించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటినా?
ఇక్కడ చాలా రోజుల ముందు ఒక చిన్న గుడి ఉన్నది, శివాలయము. అది చాలా రోజుల క్రితం ఉంది కాబట్టి కొంచెం శిథిలావస్థకు చేరుకోవడంతో మా గ్రామస్తులందరం పోయి మా సర్పంచ్ గారిని అడిగాము, ఇక్కడ శివాలయం మన శిథిలావస్థకు చేరుకుంది, మళ్ళీ మనం కొత్తగా నిర్మించుదాము అని చెప్పి అడిగితే అందుకు సర్పంచ్ గారు సమ్మతించి దానికి సంబంధించి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన అవినాష్ రెడ్డి సార్ దృష్టికి తీసుకొని పోతే, అన్న మీరు కొంచెం సీజీఎఫ్ అమౌంట్ కడితే దాని ద్వారా మనం శాంక్షన్ చేపిస్తామని చెప్పినారు.
అన్న
దానికి సంబంధించి మా సర్పంచ్ గారే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ సీజీఎఫ్ డబ్బులు కట్టి దాదాపు ఒకటి ముక్కాలు కోటి గవర్నమెంట్ నుంచి మనకు శాంక్షన్ చేయించినారు. ప్లస్ మన ఊర్లో వాళ్ళు, బయట ఫ్రెండ్స్, రాజకీయ నాయకులు వాళ్ళ ద్వారా కూడా దాదాపు ఒక డెబ్బై లక్షలు ఎనభై లక్షలు సేకరించినాము. ఇవన్నీ కాకుండా ఈ ఒకటి ముక్కాలు కోటి ఎనభై లక్షలు కాకుండా మా సర్పంచ్ గారికి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు పైన చేతి నుంచి పెట్టుకొని ఆయన ఎక్కడో యూకేలో ఉద్యోగం చేసుకునేవాడు, ఉద్యోగం కూడా మానేసి వచ్చి ఈ గుడి కోసం అహర్నిశలు కష్టపడి ఇంత పెద్ద గుడిని నిర్మించినందుకు మాకు చాలా మా గ్రామం తరపున ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే ఇంత పెద్ద సంకల్పానికి శ్రీకారం చుట్టి ఈరోజు కడప జిల్లాలో కాదు, ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రంలోనే ఇంత అంటే ఇప్పుడు జనరేషన్లో ఇంత పెద్ద గుడి కట్టడం అంటే ఆషామాషి కాదు.
అన్న
అలాంటి గుడికి శ్రీకారం చుట్టినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి మా సర్పంచ్ గారికి.
అన్న
కాబట్టి మా ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు ప్రతిష్ట కూడా ఉంది. ఈ ప్రతిష్టకు మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. ఆ రోజు అన్నదానం కూడా ఐదు రోజులు అన్నదానం పెడుతున్నాము. దాదాపు ఒక యాభై నుంచి అరవై వేల మందికి అన్నదానం కూడా ఏర్పాటు చేయాలనుకున్నాము. మా ఈ గుడి కట్టడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మేము అడిగిన దానికి కూడా తొందరగా స్పందించి ఆయన ఇంత పెద్ద గుడి కట్టించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు ఆయనకు.
నా మామూలుగా గుడి అంటే ఏందో పది లక్షలు ఐదు లక్షలు అనుకుంటారు కదా, కింద స్క్రోలింగ్ లో మీకు కనపడుతుంటది. దగ్గర దగ్గర ఆరు కోట్లు అయిందంట ఈ గుడికి. మొత్తం రాతి కట్టడంతోనే కట్టినారు. ఎక్కడే కానీ సిమెంట్ కానీ అంటే ఇటుక పిల్ల కానీ ఇట్లాంటి ఏంటి వాలేదు. చూస్తా అంటే ఏమన్నా ఎక్కడైనా వాడినారు లోపల?
ఎక్కడే కానీ అసలు లేదు, నో కాంప్రమైజ్. ప్రతిదీ కూడా ఈ కోటప్పకొండ నుంచి ఎక్స్పోర్ట్ రాయి. ఇది మామూలుగా అయితే ఇక్కడ లోకల్గా అంద అంటే ఇట్లా పెద్ద పెద్ద గుళ్ళకు మాత్రమే వాడతారు. చిన్న గుళ్ళ కంటే మనం ఏదో ఈ దగ్గర దగ్గర ఉండే ఊర్ల నుంచి పోయి మనం నిర్జీ రాయి కూడా కట్టుకుంటాం మనం లోకల్గా.
అవునా అవునా
అట్లా కాకుండా కోటప్పకొండ నుంచి తెచ్చుకున్నాం రాయిని. దాదాపు ఒక రాయి వచ్చి స్క్వేర్ ఫీట్ వచ్చి మూడు వందల రూపాయలు పడింది అడుగు.
అవునా
అంటే ఓన్లీ అక్కడ క్వారీలోనే మూడు వందల రూపాయలు. మనకు ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ మళ్ళీ మనకు అడిషనల్గా ఖర్చులు వచ్చినాయి. ఈ గుడి కూడా మనం ఫస్ట్ అనుకోవడం ఏంటంటే ఒక ముప్పై లక్షల్లో మనం ఒక సింపుల్ గుడి కట్టుకుందాం అని చెప్పి మా సర్పంచ్ గారిని అడగడం మేము ఫస్ట్.
అవునా
ముప్పై లక్షల నుంచి మన డి వాళ్ళు భూమి పూజకు మన ఈఓ గారు, డిఈ గారు వీళ్ళందరూ వచ్చిన తర్వాత ప్లేస్ బాగుందండి, ఒక ఇరవై లక్షలు సీజేపీ కట్టుకోండి, ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేస్తాం మీకు అని చెప్పింటే సరేలే అని చెప్పి ఫస్ట్ ఇరవై లక్షలే కట్టినాము. ఆ కోటి రూపాయల నుంచి ఇంకా మా సర్పంచ్ గారు మొత్తం రాష్ట్ర నలుమూలలో ఉండే గుళ్ళని తిరుగుతా ఆ గుడి ఎట్లున్నది, ఈ గుడి ఎట్లున్నది, అట్లా కడితే బాగుంటుంది, ఇట్లా కడితే బాగుంటుంది అని చెప్పి ఈ step by step step by step రావడంతో దాదాపు మనం ముప్పై లక్షల రూపాయలు అనుకునే గుడి వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కోటి రూపాయలు అనుకునే ఇవన్నీ కాకుండా దాదాపు ఆరు కోట్లలో పడిపోయింది.
అన్నా
కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది ఈ గుడి కట్టడం వల్ల.
అన్నా ఓకే సో మీరు మామూలుగా ఎవరైనా కూడా ఇప్పుడు గుడి ప్రతిష్టకు వచ్చారంటే మీకే అర్థమవుతుంది. మనం ఇలాంటి గుళ్ళు చూడాలంటే ఎక్కడెక్కడో తమిళనాడు సైడ్ వెళ్తూ ఉంటాం, పెద్ద పెద్ద గుళ్ళు. సో ఇప్పుడు మన కడప జిల్లాలో రాయలసీమ ప్రాంతంలో ఇలాంటి గుడి కట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ గుడికి సంబంధించి ఎప్పుడెప్పుడు ఏమేమి పూజలు జరుగుతాయనేది ఇప్పుడు మనోళ్ళ మాటలోనే విందాం.
హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వేంపల్లె మండలం నందిపల్లె గ్రామ సమీపంలో ఆరు కోట్ల వ్యయంతో నూతనంగా నిర్మించిన నందీశ్వరం ఆలయం వద్ద ఉన్నాము. ప్రస్తుతానికి ఈ ఆలయం ఇరవై మూడవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ ప్రారంభోత్సవం జరుగు జరగనుంది. నందీశ్వర ఆలయాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. నందీశ్వర ఆలయాలు కర్ణాటక, తెలంగాణలతో పాటు మన రాష్ట్రంలో నంద్యాలలో ఉన్నాయి. మొట్టమొదటిసారి మన కడప జిల్లాలో వేంపల్లె మండలం నందిపల్లె గ్రామం వద్ద నందీశ్వర ఆలయాన్ని అద్భుతంగా నిర్మించారు. ఈ నందీశ్వర ఆలయాల్లో నందీశ్వరుని దర్శించుకుంటే మన కోరికలను తీరుతాయని పెద్దలు చెబుతారు. అందుకేనేమో శివుణ్ణి దర్శించుకునే ముందు మొదటగా నందీశ్వరుని చెవులో మన కోరికలను చెప్పి తర్వాత శివుణ్ణి దర్శించుకుంటాము. కావున నందీశ్వరుణ్ణి దర్శించుకుందాం, అందరూ పునీతులు అవుదాం.
ఈ కార్యక్రమములన్నీ జగద్గురు శ్రీ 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 శంకర్ విజయేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామిగల్ గారి దివ్య అనుగ్రహంతో ఈ కార్యక్రమములన్నీ నిర్వహిస్తున్నట్లు గ్రామ పెద్దలు తెలిపారు. మన రాయలసీమకే తలమానికంగా ఈ గుడిని నిర్మించినారు. ఎంతో అద్భుతంగా ఈ గుడి ఉంది. చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ రాయితో చేసిన బొమ్మలే కనపడుతున్నాయి కానీ ఎక్కడే కానీ సిమెంట్తో కట్టినట్టే కనపడడం లేదు. ఇలాంటి కాంపౌండ్ కూడా మొత్తం రాయితోనే కట్టినారు. ఇలాంటి గుడి మన రాయలసీమలోనే ఎక్కడే కానీ లేదు. ఈ గుడిని ప్రతి ఒక్కరూ ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి స్వామిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈ నందీశ్వర ఆలయ ప్రారంభోత్సవ వేడుకల్లో ఇరవై ఐదవ తేదీ మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన కడప పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి గారు, వీరితో పాటు ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు, పులివెందుల టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు పాల్గొంటారు. కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుచున్నాం.
ఇరవై ఆరవ తేదీ యజ్ఞాలు, హోమాలు, విగ్రహ ప్రాణ ప్రతిష్టలు అయితే జరుగుతున్నవి. ఇవి వచ్చేసి బద్వేల్ కనుమల సత్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరికి మా ఛానల్ తరపున అలాగే నందిపల్లె గ్రామ ప్రజల తరపున ఇదే మా ఆహ్వానం.
అలాగే ఇరవై ఆరో తేదీ ఈ ఆలయంలో కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఆ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని దీపాలు వెలిగించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని గ్రామ నంది నందిపల్లె గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఇరవై ఆరవ తేదీ కోటి దీపోత్సవంలో పాల్గొనే మహిళలకు పూజా సామాగ్రి ఆలయ కమిటీ వారే సమకూరుస్తున్నారు.
ఈ కార్యక్రమానికి ఆహ్వానించువారు మారం సులోచన నందిపల్లె సర్పంచ్, మారం శ్రీకాంత్ రెడ్డి నందీశ్వర ఆలయ కమిటీ చైర్మన్. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని వీళ్ళ తరపున, మా ఛానల్ తరపున మేము కోరుకుంటున్నాం.